S B eight news కి స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలోని విలేమూన్ హై స్కూల్లో సర్వే నెంబర్ అరవై రెండు బై ఏలో ఉన్న మొత్తం పదిహేడు ఎకరాల నాలుగు గుంటల పట్టా భూమిలో నుంచి పద్నాలుగు ఎకరాల ఇరవై గుంటల భూమిని పి పాల్కు అమ్మడం జరిగిందని, మిగిలిన భూమి రెండు ఎకరాల ఇరవై గుంటల భూమి కోసం కోర్టుకు వెళ్లడం జరిగిందని నరసింహారెడ్డి తెలిపారు. కోర్టు తమకే అనుకూలంగా తీర్పునివ్వడంతో జిల్లా కలెక్టర్ దర్యాప్తు చేసి పాసు పుస్తకం కూడా ఇచ్చారని అన్నారు. కోర్టు స్టేటస్కో ఇవ్వడంతో మా స్థలం దగ్గరికి వచ్చామని అన్నారు. డిఎస్పీ పది రోజుల వరకు ఇరుపక్షాలు సంయమనం పాటించాలని సూచించారన్నారు.
ఇప్పుడు వాళ్ళు మాట్లాడారు, ఒక టైం తీసుకొని పోయారు, మళ్ళీ మనం మాట్లాడింది మన పెద్ద వాళ్ళ చర్చ వాళ్ళు వచ్చారు కదా. నీకు
సరే సరే, అయితే ఏం చెప్పేది లేదు కదా మీకు.
వా ఇప్పుడు మీరు మాకు ప్రెస్కి ఏమి ఇయ్యరా? ఏం చెప్పరా?
ఇద్దామన్నా, అయ్యో దాని
అదే మీరు మాట్లాడండి, ఇది ఇది ఉందని చెప్పండి కదా, చెప్పండి
అదే చెప్పండి అంటున్నాం మేము.
మేమేమంటున్నామన్నా, పదిహేడు
అని. ఇప్పుడు వీడియోలో వస్తాయి కదా, ఇప్పుడు పేపర్
అన్న రాని అండి అన్న, పదిహేడు ఎకరాలు నాలుగు గుంటలు భూమి అన్న
లేవు జీ.
లేవు, రైట్, లేదు
మల్రెడ్డిపల్లి విలేజ్లో,
షబ్బీర్
లేదు షబీర్ భాయ్ లేవు.
క్లియర్గా చెప్పండి. మీరు నిలబడండి అన్న, క్లియర్గా చెప్పండి.
మల్రెడ్డిపల్లి విలేజ్లో పదిహేడు ఎకరాల నాలుగు గుంటలు survey number sixty two dock number అండి. మొత్తం పదిహేడు ఎకరాలు నాలుగు గుంటలు. దాంట్లో మేము two sixty one of nineteen sixty four twenty six seven nineteen sixty ఫోర్లో పద్నాలుగు ఎకరాల ఇరవై గుంటలు బాల్ డి పాల్ గారికి అమ్మేసినామండి. ఇంకా రెండు ఎకరాల ఇరవై నాలుగు గుంటలు భూమి మాకుందండి. దాని గురించి మేము హైకోర్టుకు పోయినాం, హైకోర్టు ఆర్డర్ ఇచ్చింది. హైకోర్టు ఆర్డర్ ఇస్తే దానికి కలెక్టర్కి పోయినాం. కలెక్టర్ హియరింగ్ కండక్ట్ చేసిండు. హియరింగ్ కండక్ట్ చేసి థర్టీ వన్ ఎయిట్ ట్వంటీ ఫోర్లో మాకు కొత్త పాస్ బుక్ ఇచ్చారు సార్. దాని గురించి పొజిషన్ ఇస్తలేరని చెప్పి నేను హైకోర్టుకు పోయి స్టేటస్ కో తీసుకొని ఈ రోజు వచ్చినాం సార్ మేము. అది మా దగ్గర ఉన్న లేటెస్ట్ ఆర్డర్ సార్.
మీ దగ్గర పాస్బుక్ అవుతుంది కదా?
కొత్త పాస్ బుక్ ఉంది సార్, స్టేటస్ కో ఆర్డర్ కూడా ఉంది సార్. నిన్న మొన్న సెవెంత్ నాడు ఇచ్చింది సార్. సెవెంత్ జనవరి నాడు స్టేటస్ కో ఆర్డర్ కూడా ఉంది సార్.
అంటే ఇప్పుడు ఫ- ఇప్పుడు ఫైనల్గా
సార్ ఒక పది రోజులు టైం తీసుకుని సార్ వాళ్ళు పది రోజులలో వాళ్ళు వచ్చినప్పుడు మాట్లాడతారు.
అంటే మీ హ్యాండ్ ఓవర్ చేసుకోమన్నారా?
లేదు సార్, వాళ్ళు మాట్లాడదాం అన్నారు సార్.
మాట్లాడిన తర్వాతనే కదా. ఇంకా ఇప్పుడు క్లియరెన్స్ రాలే మీకు.
ఇప్పుడు ఎవరు పోద్దన్నారు సార్, ఎవరు పోద్దన్నారు,
అక్కడ సైడ్ ఎక్కడ పోవద్దు అన్నట్టు. అచ్చా, ఇప్పుడు అక్కడ మీరు ల్యాండ్ ఆక్యుపై గిపై ఏమైనా చేసుకుంటారా? ఏమైనా బార్డర్ క్లియరెన్స్ ఏం బెటర్.
ఎవరు ఏం చేయొద్దన్నారు సార్. అన్న ఇగో ఇది కలెక్టర్ ఇచ్చిన ఆర్డర్ అన్న, two four zero seven of twenty three అన్న, thirty one eight twenty four అన్న. పాత ఎప్పుడుదో ట్వంటీ మేము కాదు కదన్న. ఇది వచ్చినాక ఏమంటారు అంటే వాళ్ళు ఒకటి మాకు ఆర్డర్ ఉంది అన్నారు కదన్న. ఇక చూడండి, O S number twenty six of nineteen ninety three dismissed in nineteen six two thousand six.
ఓ మీకు ఆర్డర్ అని అనలేదా? మీకు చూపెట్టిన ఆర్డర్,
మీకు చూపెట్టారు కదా ఆర్డరు, ఒక డిస్పోజ్ అయింది అన్నారు కదా, O S
అది డిస్మిస్
Two thousand six
number twenty six అన్నారు కదా, ఇది కూడా ఇలా మెన్షన్ అయిందన్న మన కలెక్టర్ ఇచ్చిన order latest.
Okay okay
thirty one
ఇవన్నీ ఇది రాసిరు కదన్న, ఓఎస్ నెంబర్ ఇది రాసిర్రు, ఇప్పుడు తీసుకున్న ఈ ప్రొసీడింగ్ రాసిర్రు. ఇక్కడ రాసుకుంటూ వచ్చేసి వీళ్ళు ఇది కూడా ఇంకోటి రాసిరన్న.
ఇది చూడన్న, ఇది ఏదైతే సిక్స్టీ టూ సర్వే నెంబర్ ఉందన్న, పడా ఉందన్న ల్యాండ్. దీన్ని వాదు మనం ఇక మనం థర్టీ ఇయర్స్ నుంచి కడావు ఇది కల్టివేట్ చేయలేదు, పడావు సాగు భూమి ఇదంతా క్లియర్గా మొన్న మొన్న ట్వంటీ ఫోర్లో ఇచ్చిన ఆర్డర్ అన్న,
అవును, పడవు సాగు భూమి కాకుండా
అంటే ఇప్పుడు కలెక్టర్ ఎప్పుడు ఇచ్చిండు అన్న మీకు?
ట్వంటీ ఫోర్
ట్వంటీ ఫోర్లో అన్న
ట్వంటీ ఫోర్లో ఇచ్చిండ. అంటే మరి మీరు ఎన్ని రోజుల వరకు ఏం చేశారు?
పోయినసారి వచ్చినామన్నా
పోయినసారి కాదు, ఇన్ని రోజుల నుండి అరవై నాలుగు నుండి ఇప్పుడు ఎందుకు వచ్చారు?
గడబడైంది.
అరవై నాలుగు నుంచి అంటే అది ప్రొబిటల్లో పెట్టిరన్నా ఈ ఓఎస్ నెంబర్ ట్వంటీ సిక్స్ అని.
ఎందుకు పెట్టారు? ఆహా, మీరు ఈ ధరణిలోనే ఏదో చేశారనేది ఒక ఆరోపణ, ప్రధాన ఆరోపణ.
ధరని ఎప్పుడు వచ్చిందా? ధరని ఎప్పుడు వచ్చిందన్న?
ఇంకే మీకు కేసీఆర్ పీరియడ్లో
కేసీఆర్ గవర్నమెంట్ వచ్చినప్పుడు వచ్చింది.
ఎయిటీన్ వచ్చింది కదన్న, ఎయిటీన్ నుంచి ధర చేంజ్ అయింది కదా. ఇది ఎప్పుడైందన్న?
Twenty four.
అదే ట్వంటీ ఫోర్లో
అదే
ట్వంటీ ఫోర్లో దీని ప్రకారంగా పాస్బుక్ వచ్చిందన్న.
అది పాస్బుక్ తెలుసా నా, మాకు కూడా తెలుస్తుంది. పాస్బుక్లో వచ్చిన మొత్తం కేసీఆర్ పీరియడ్లోనే ధరణిలోనే. ఈ మన ధరణి వచ్చినప్పుడే
మీరు మనది ఏమంటారు మీ ఇంటెన్షన్?
నేను రిపోర్టరు,
అది ఇంటి నీ ఇంటెన్షన్ ఏమిది
అదే మన
ప్రెస్ రిపోర్టర్.
అడుగుతున్నాడు అట్లా.
క్లియర్గా అన్న మీరు అడిగితే
వాళ్ళు అనేది ఏంటంటే
నీదేం సంగతి అంటున్నాడు సార్.
సార్ సంగతి కాదన్న, ఇగో
ఇక క్వశ్చన్ అట్లే ఉన్నది మీరు అడిగేది.
నువ్వు అనేది కరెక్ట్.
ఇది వన్ బి ఉంది కదన్న.
అవును సార్, అట్లే ఉన్నది ఆయనది.
సరే నేను అట్లా అనలేదే అన్న, ఏది రిలీఫ్ అని అన్నా నేను.
ఏమైంది?
వన్ బి అన్న ఇది, ఇగో ఇది వన్ బిని మన వన్ బి ఉందే మనకు
అరే నీకేమైంది?
नहीं नहीं काम से चलता
నలభై ఏడేళ్ల నుండి ట్రస్ట్ అన్నది, దాంట్లో ఈ పొద్దు మీరు వచ్చి ఇట్లా మాట్లాడితే
nineteen nineteen ninety five.
ठीक है।
నలభై ఏళ్ళ నుండి నిద్రపోయింటివా?
పాస్బుక్ ఎవరు ఇచ్చిండ్రు?
ఏంటిది?
ఇది ఇది ఎవరు రిజిస్ట్రేషన్ చేసిండ్రు?
నలభై ఏండ్ల నుండి నిద్రపోయింటివా
ఎవరేమో
ఎవరు అవన్నీ మాట్లాడదు బ్రదర్.
నువ్వు?
నీకు నాకు వ్యక్తిగత నీకు నాకు వ్యక్తిగత నీకు
నేనేమంటున్నా బ్రదర్, నలభై ఏళ్ళ నుండి నిద్రపోయింటివా అంటున్నా.
వ్యక్తిగతంగా ఏం లేదు.
నాకు వ్యక్తిగత ఏముంది?
నీ నీవెవరో మేమెవరము
వ్యక్తిగతంగా నీకు నాకేముంది?
ఏం లేదు.
మీరు నేను ఆర్గ్యుమెంట్ చేసుకునేది కాదు ఇది.
మీరు పొద్దుగాల
మాట్లాడి
ఇదే బయట మాట్లాడాలి.
ఇప్పుడు వాళ్ళు మాట్లాడారు, ఒక టైం తీసుకొని పోయారు, మళ్ళీ మనం మాట్లాడింది అలా పెద్ద వాళ్ళ చర్చలు వచ్చారు కదా, మాట్లాడిపోయారు.
సరే సరే, అయితే ఏం చెప్పేది లేదు కదా మీకు
ఇప్పుడు మీరు మాకు ప్రెస్కి ఏమి ఇయ్యరా? ఏం చెప్పరా?
ఇద్దామన్నా. అయ్యో దాని
అదే మీరు మాట్లాడండి, ఇది ఇది ఉందని చెప్పండి కదా, చెప్పండి అయిపోయా.
అదే చెప్పండి అంటున్నాం మేము.
మేమేమంటున్నామన్నా పదిహేడు
అని ఇప్పుడు వీడియోలో వస్తాయి కదా, ఇప్పుడు పేపర్ అది
అన్న రాని అన్న పదిహేడు ఎకరాలు నాలుగు గుంటలు భూమి అన్న
లేదు
లేవు, రైట్ లేదు,
మల్రెడ్డిపల్లి విలేజ్లో
చెప్పేసి
లేదు షబ్బీర్ భాయ్ లేవు.
ఎన్ని లోడ్ అన్న?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగనా.
విలేజ్లో పదిహేడు ఎకరాల నాలుగు మల్రెడ్డిపల్లి విలేజ్లో పదిహేడు ఎకరాల నాలుగు గుంటలు survey number sixty two doc number అండి. మొత్తం పదిహేడు ఎకరాల నాలుగు గుంటలు. దాంట్లో మేము two sixty one of nineteen sixty four twenty six seven nineteen sixty ఫోర్లో పద్నాలుగు ఎకరాల ఇరవై గుంటలు బాల్ డి పాల్ గారికి అమ్మేసినామండి. ఇంకా రెండు ఎకరాల ఇరవై నాలుగు గుంటల భూమి మాకుందండి.
దాని గురించి మేము హైకోర్టుకు పోయినాం. హైకోర్టు ఆర్డర్ ఇచ్చింది. హైకోర్టు ఆర్డర్ ఇస్తే దానికి ఆ, కలెక్టర్కి పోయినాం. కలెక్టర్ హియరింగ్ కండక్ట్ చేసిండు. హియరింగ్ కండక్ట్ చేసి థర్టీ వన్ ఎయిట్ ట్వంటీ ఫోర్లో మాకు కొత్త పాస్ బుక్ ఇచ్చింది సార్. దాని గురించి పొజిషన్ ఇస్తలేరని చెప్పి నేను హైకోర్టుకు పోయి స్టేటస్ కో తీసుకొని ఈ రోజు వచ్చినాం సార్ మేము. అది మా దగ్గర ఉన్న లేటెస్ట్ ఆర్డర్ సార్.
మీ దగ్గర పాస్బుక్ మీ దగ్గర.
పాస్బుక్లు అవన్నీ ఉన్నాయా?
కొత్త పాస్బుక్ ఉన్నాయి సార్. స్టేటస్ కో ఆర్డర్ కూడా ఉంది సార్. నిన్న మొన్న సెవెంత్ నాడు ఇచ్చింది సార్. సెవెంత్ జనవరి నాడు స్టేటస్ కో ఆర్డర్ కూడా ఉంది సార్.
ఇప్పుడు ప- ఇప్పుడు ఫైనల్గా సార్ ఏం
సార్ ఒక పది రోజులు టైం తీసుకోరు సార్ వాళ్ళు. పది రోజులలో వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు మాట్లాడతారు.
అంటే మీ హ్యాండ్ ఓవర్ చేసుకున్నారా?
మూన్ ద్వారా ఏం చేసిందంటే పదిహేను ఎకరాల భూమి కొన్నాడు.
ఆ, లేదు సార్, వాళ్ళు మాట్లాడదామన్నారు సార్.
కొన్న తర్వాత ఇంకో ఎకరా కొన్నాడు.
మాట్లాడిన తర్వాతనే కదా ఇంకా క్లియరెన్స్ రాలే మీకు.
కొన్న తర్వాత ఒక ఎకరా నాలుగు గుంటలు ఆయన
ఇప్పుడు ఎవరు పోతున్నారు సార్?
అక్కడ సైడ్ వర్క్ పోవద్దు అన్నారు.
ఎవరైతే అమ్మిన వ్యక్తి ఉన్నాడో
ఎవరు పోతారు?
సో ఇప్పుడు అక్కడ మీరు ల్యాండ్
ఏం చేస్తున్నాడు అంటే, ఏం
యథాతథ స్థితి.
ఏమైనా చేసుకుంటారా? ఏమైనా బార్డర్
చేస్తున్నా అంటే నా ఒక్క ఎకరా నాలుగు గుంటల
ఎవరు ఏం చేయదన్నారు సార్.
ఏం బెటర్.
విధంగా నేను డొనేట్.